హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు కరేపాకు, ములగాకు, మెంతులతో పొడి చేసుకుందామండి. ఇది షుగర్ ఉండాళ్ళైనా షుగర్ రాని లేనాళ్ళైనా వాడుకోవచ్చు. షుగర్ ఉండాళ్ళకైతే స్పూను, షుగర్ రాని వాళ్ళకైతే హాఫ్ స్పూను. కరేపాకు కళ్ళకి, హెయిర్కి మంచిది. ములగాకు ఎముకలకి, హార్ట్కి, కొలెస్ట్రాల్కి అన్నిటికీ మంచిదండి. మెంతులు కూడా షుగర్కి వాడుకోవచ్చు. ఇది అన్ని రోగాలకి సమాధానం చెప్పిద్దండి. ముందు జాగ్రత్త కోసం కూడా వాడుకోవచ్చు. కరివేపాకు బాగా ముదురాకు తీసుకుని కడిగి ఆరబెట్టుకున్నాను. రెండు రోజులు ఆరింది. ములగాకు కూడాను పుల్లలు రాకుండా ఆకు కడిగి ఆకులాకులు కోసుకుని కడిగి ఆరబెట్టుకున్న. పుల్లలు వస్తే మళ్ళీ పొడుములో పుల్లలు తగులుతాయి, లేదా మీరు జల్లెడ పట్టుకోండి. ఒక కప్పు కరివేపాకు, ఒక కప్పు ములగాకు తీసుకున్నాను. హాఫ్ కప్పు మెంతులు తీసుకున్నాను. ఈ ములగాకు కరివేపాకు వల్ల చాలా ఆరోగ్యం ప్రయోజనాలు ఉన్నాయండి. మీకు చెప్పేది ఉంది ములగాకు గురించి. మీరు కనుక ఈ ములగాకు కరివేపాకు ఒక్కసారి చేసుకుని నెల రోజులు వాడి చూడండి, ఫలితం మీకే తెలిసిద్ది. నాకు ఆకు కొంచెం మెత్తగా ఉందని నేను కొంచెం వేడి చేసుకుంటున్నా. మీకు కనుక గాలి వెలుతురు ఉండి కొంచెం ఎండ తగిలే సాట పెట్టుకుంటే ఆరిపోద్ది. ఇది వేయించుకున్న అవసరం లేదు, పచ్చాకే బాగా ఎండితే కనుక పొడి చేసుకోవచ్చు. నేను కొద్దిగా లైట్గా వేడి చేసుకున్నా ములగాకు, కరివేపాకు, ఈ మెంతులు కూడా కొద్దిగా వేడి చేసుకుని ఇవన్నీ మెత్తగా పొడి వేసుకుందామండి. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ముందు జాగ్రత్త కోసమైనా వాడుకోవచ్చు. ఒక రోజు రెండు రోజులు వాడుకుని వదిలేయకూడదు. ఒక్క నెల వాడి చూస్తే తెలిసిద్దండి. నేను వాడుతుంటాను, అందుకే చెప్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు మెంతులు మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కరివేపాకు ములగాకు కూడా వేసుకుని మీకు ఏమన్నా పుల్ల తగిలితే జల్లెడ పట్టుకోండి, లేదంటే మెత్తగా పొడి వేసుకుని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోండి. రోజు ఒక స్పూన్ వాడుకోవచ్చండి షుగర్ ఉంటే. షుగర్ లేని వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ వాడుకోవచ్చు. అదిగోండి, ములగాకు కరివేపాకు మెంతులతో ఒక పొడి రెడీ అయిపోయింది. దీన్ని రోజు గోరెచ్చని నీళ్ళతో పొద్దున్నే గనక ఒక స్పూన్ షుగర్ ఉండాళ్ళు తాగిన, షుగర్ లేని వాళ్ళు హాఫ్ స్పూను తాగితే చాలా మంచిది, మంచి ఆరోగ్యం కూడాను. ఇంక దీని గురించి చెప్పేది ఏముందండి, ములగాకు కరివేపాకు దొరికితే మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టొద్దు. ఇప్పుడు తినే ఫుడ్డును బట్టి ఏయో కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి కదండి, అందుకని ముందు జాగ్రత్త కోసం వాడుకోవటం. చూడండి, ఇలా పొద్దున్నే తాగండి. మీకు కుదరలేదనుకో ఈవినింగ్ అయినా తాగొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ములగాకు కరివేపాకు మెంతులతో మంచి పొడి తయారయ్యిందండి. ఇది ముందు జాగ్రత్త, ముందు ఆరోగ్యానికి మంచిది. ఒకసారి ఇట్ట ట్రై చేయండి. బాయ్ అండి.